ఎన్నికల్లో ఓటమి తర్వాత జావగారి బెంగళూరులో సేదతీరుతున్న జగన్కి వినుకొండ హత్యతోటి ఎక్కడా లేని హుషారు వచ్చింది. ప్రధానికి లేఖ రాశారు, రాష్ట్రపతి పాలనే శరణ్యం అని డిమాండ్ చేశారు. ఏపీలో నారామేధం అని చెప్పి సాక్షి మీడియాలో టాప్ గేర్లో ప్రాపగండా మొదలుపెట్టారు. అదేవిధంగా తాజాగా ఇప్పుడు ఢిల్లీలో 24న ధర్నా అని చెప్పి కూడా ప్రకటించారు. ఈ ధర్నాకి కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలను కూడా కలుపుకుని పోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారని చెప్పి సాక్షి వాళ్ళు రాశారు. అయితే ఇక్కడ ఒక అనుమానం, జగన్మోహన్ రెడ్డి తోటి కలిసి వచ్చే పార్టీలు దేశంలో ఏమున్నాయి? సింహం సింగిల్గా వస్తుంది అనే పేరుతోటి ఆయన ఏ పార్టీని ఎప్పుడూ పట్టించుకోవాలా. బీజేపీతో అప్పట్లో లోపాయకారి ఒప్పందం ఉండేదనుకోండి, ఆయన అది చాలనుకున్నాడు. ఇప్పుడేమో పరిస్థితులు తారుమారైనాయి. ఏపీలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏని వ్యతిరేకించేది ఇండియా అలయన్స్. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డితో కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు. దేశంలో మరే రీజనల్ పార్టీతోటి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు లేవు. వామపక్షాలతో కూడా ఆయన గతంలో పనిచేసిన చరిత్ర లేదు. ఇటువంటి ఒంటరి పార్టీ బహుశా దేశంలో మరొకటి లేదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ఢిల్లీ ధర్నాకి ఏ పార్టీ కలిసి వస్తుందో అని చెప్పి అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు.